A P D S C పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ హాయ్. ఈ రివిజన్ సెషన్లో మనం సమానత్వం వైపు అనే చాప్టర్లోని చాలా ముఖ్యమైన పాయింట్స్ అన్నీ ఒక క్విజ్ లాగా రివైజ్ చేసుకోబోతున్నాం. ఇది మీ ప్రిపరేషన్కి ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను.
మన రివిజన్ని ఈజీగా చేసుకోవడానికి ఈ మొత్తం క్విజ్ని ఒక ఐదు భాగాలుగా డివైడ్ చేశాం. అవేంటంటే, ఫస్ట్ మార్గదర్శక మహిళలు, తర్వాత ప్రపంచ న్యాయ పోరాటాలు, ఆ తర్వాత రాజ్యాంగం అండ్ చట్టాలు, నెక్స్ట్ స్ఫూర్తిదాయక వ్యక్తులు, ఇంకా చివరిగా కొన్ని హెల్ప్లైన్ నంబర్స్. సరే, ఇంకా లేట్ చేయకుండా మొదటి సెక్షన్తో స్టార్ట్ చేద్దామా?
ఓకే, మన మొదటి సెక్షన్ మార్గదర్శక మహిళలు. అంటే సమాజంలో ఒక పెద్ద మార్పు తీసుకురావడానికి, ముఖ్యంగా ఆడవాళ్ల చదువు కోసం, వాళ్ళ హక్కుల కోసం పోరాడి మన దేశంలో సమానత్వానికి ఒక బలమైన పునాది వేసిన గొప్పవాళ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రశ్న ఒకటి, భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయిని ఎవరు? Option A Anandibai Joshi, option B Sarojini Naidu, option C Savitribai Phule, option D Pandita Ramabai. సరైన సమాధానం ఆప్షన్ సి సావిత్రిబాయి ఫూలే. ఈవిడ పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మన దేశంలో మొట్టమొదటి బాలికల పాఠశాలను స్టార్ట్ చేసి ఒక పెద్ద విప్లవాన్నే తీసుకొచ్చారు.
ఇక రెండో ప్రశ్న, సావిత్రిబాయి ఫూలే భారతదేశంలో మొదటి బాలికల పాఠశాలని ఎక్కడ స్థాపించారు? Option A Mumbai, option B Nagpur, option C Pune Bhidewada, option D Satara. సరైన సమాధానం ఆప్షన్ సి పూణే బిడేవాడ. ఆ చారిత్రాత్మకమైన పాఠశాలని పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలోని భిడేవాడ అనే ప్రాంతంలో స్థాపించారన్నమాట.
మూడో ప్రశ్న, భారతీయ స్త్రీవాద మాతామహి అని ఎవర్ని పిలుస్తారు? ఇది చాలా important question. Option A Durgabai Deshmukh, option B Savitribai Phule, option C Jhansi Lakshmibai, option D Ramabai. సరైన సమాధానం ఆప్షన్ బి సావిత్రిబాయి ఫూలే. మహిళల చదువు, వాళ్ల హక్కుల కోసం ఆవిడ చేసిన అపారమైన కృషి వల్లే ఆవిడకి ఈ బిరుదు వచ్చింది.
ప్రశ్న నాలుగు, మరి మన దేశపు మొట్టమొదటి మహిళా డాక్టరెవరు? సావిత్రిబాయి ఫూలే చదువుల తల్లి అయితే ఈవిడ వైద్యరంగానికి ఒక స్ఫూర్తి. Option A Muthulakshmi Reddy, option B Kadambini Ganguly, option C doctor Anandibai Joshi, option D Savitribai Phule. Correct answer option C doctor Anandibai Joshi. ఈవిడే వెస్ట్రన్ మెడిసిన్లో ట్రైనింగ్ తీసుకుని అమెరికాలో డిగ్రీ సంపాదించిన మొట్టమొదటి భారతీయ మహిళ.
ఐదో ప్రశ్న, ఆనందీబాయి జోషి గారు ఏ సంవత్సరంలో డాక్టర్గా పట్టా పొందారు? ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల ఎనభై, ఆప్షన్ బి పద్దెనిమిది వందల ఎనభై ఆరు, ఆప్షన్ సి పద్దెనిమిది వందల తొంభై, ఆప్షన్ డి పంతొమ్మిది వందలు. సరైన సమాధానం ఆప్షన్ బి పద్దెనిమిది వందల ఎనభై ఆరు.
ఈవిడ పెన్సిల్వేనియాలోని ఉమెన్స్ మెడికల్ కాలేజ్ నుండి పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో తన ఎండి పట్టాను అందుకున్నారు. సరే, ఇప్పుడు మనం సెకండ్ సెక్షన్లోకి వెళ్దాం. ప్రపంచ న్యాయ పోరాటాలు. ఈ సమానత్వం కోసం పోరాటమనేది కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో చారిత్రాత్మక పోరాటాలు జరిగాయి. ఈ సెక్షన్లో మనం అలాంటి ఒక గ్లోబల్ లీడర్ గురించి తెలుసుకుందాం. ప్రశ్న ఆరు. దక్షిణాఫ్రికాలో వర్ణ వివక్ష అంటే అపార్థైడ్కి వ్యతిరేకంగా పోరాడిన నాయకుడు ఎవరు? Option A Martin Luther King, option B Nelson Mandela, option C Abraham Lincoln, option D Barack Obama. సరైన సమాధానం ఆప్షన్ బి నెల్సన్ మండేలా. ఈయన తన జీవితంలో ఏకంగా ఇరవై ఏడు సంవత్సరాలు జైల్లో గడిపి, వర్ణ వివక్ష మీద ఒక అలుపెరుగని పోరాటం చేసి, చివరికి దక్షిణాఫ్రికాకు మొదటి నల్లజాతి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ప్రశ్న ఏడు. దక్షిణాఫ్రికా గాంధీ అని ఎవరిని పిలుస్తారు? Option A Desmond Tutu, option B Nelson Mandela, option C Martin Luther King, option D Kofi Annan. Correct answer option B Nelson Mandela. మన మహాత్మా గాంధీగారి స్ఫూర్తితో అహింసా మార్గంలోనే వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పోరాడారు కాబట్టే ఆయనకు ఈ పేరు వచ్చింది. ఎనిమిదవ ప్రశ్న. నెల్సన్ మండేలాకు భారతరత్న అవార్డు ఏ సంవత్సరంలో లభించింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై, ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై, ఆప్షన్ సి పంతొమ్మిది వందల తొంభై ఐదు, ఆప్షన్ డి రెండు వేలు. సరైన సమాధానం ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై. ఆయన జైలు నుంచి రిలీజైన అదే సంవత్సరంలో ఆయన శాంతి పోరాటానికి ఒక గుర్తింపుగా మన దేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నను ఆయనకు అందించారు. ఓకే, ఇప్పుడు మనం మూడో సెక్షన్కొచ్చేశాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సెక్షన్, రాజ్యాంగం అండ్ చట్టాలు. సమానత్వం అనే ఐడియాని నిజ జీవితంలో అమలు చేయడానికి మన రాజ్యాంగం, మన చట్టాలు మనకు ఎలా సపోర్ట్గా నిలుస్తున్నాయో ఈ సెక్షన్లోని ప్రశ్నలు మనకు గుర్తు చేస్తాయి. ప్రశ్న తొమ్మిది. పీడబ్ల్యూడి యాక్ట్ అంటే దివ్యాంగుల హక్కుల చట్టం ఏ సంవత్సరంలో వచ్చింది? ఆప్షన్ ఏ రెండు వేల ఐదు, ఆప్షన్ బి రెండు వేల పది, ఆప్షన్ సి రెండు వేల పదహారు, ఆప్షన్ డి రెండు వేల ఇరవై. సరైన సమాధానం ఆప్షన్ సి రెండు వేల పదహారు. దివ్యాంగుల హక్కులను కాపాడటానికి, వాళ్లకి సమాన అవకాశాలు కల్పించడానికి రెండు వేల పదహారులో ఈ కొత్త చట్టాన్ని తీసుకువచ్చారు. పదో ప్రశ్న. సతీ సహగమనమనే దురాచారాన్ని ఏ సంవత్సరంలో నిషేధించారు? ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది, ఆప్షన్ బి పద్దెనిమిది వందల యాభై ఏడు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల నలభై ఏడు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల యాభై. సరైన సమాధానం ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది. రాజారాం మోహన్ రాయ్ లాంటి గొప్ప సంస్కర్తల కృషి వల్ల అప్పటి governor general Lord William Bentinck పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో దీనిని బ్యాన్ చేశారు.
ప్రశ్న పదకొండు. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ అంటరానితనాన్ని పూర్తిగా నిషేధించింది? ఇది ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్, గుర్తుపెట్టుకోండి. ఆప్షన్ ఏ ఆర్టికల్ పద్నాలుగు, ఆప్షన్ బి ఆర్టికల్ పదిహేను, ఆప్షన్ సి ఆర్టికల్ పదహారు, ఆప్షన్ డి ఆర్టికల్ పదిహేడు. సరైన సమాధానం ఆప్షన్ డి ఆర్టికల్ పదిహేడు. ఈ ఆర్టికల్ ప్రకారం అంటరానితనాన్ని ఏ రూపంలో పాటించినా అది చట్టప్రకారం నేరం. పన్నెండో ప్రశ్న. చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పే రాజ్యాంగ నిబంధన ఏది? Option A Article fourteen, option B Article seventeen, option C Article nineteen, option D Article twenty one. Correct answer option A Article fourteen. ఈ ఆర్టికల్ ఫోర్టీన్ మనకు సమానత్వ హక్కు గురించి చెబుతుంది. అంటే మన పౌరులందరికీ చట్టం ముందు సమానత్వాన్ని ఇది గ్యారంటీ ఇస్తుందన్నమాట. ప్రశ్న పదమూడు. ప్రభుత్వ ఉద్యోగాలలో పౌరులందరికీ సమాన అవకాశాలు కల్పించే నిబంధన ఏది? ఆప్షన్ ఏ ఆర్టికల్ పదిహేను, ఆప్షన్ బి ఆర్టికల్ పదహారు, ఆప్షన్ సి ఆర్టికల్ పదిహేడు, ఆప్షన్ డి ఆర్టికల్ పద్దెనిమిది. సరియైన సమాధానం ఆప్షన్ బి ఆర్టికల్ పదహారు. ఆర్టికల్ పదహారు ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో ఎలాంటి వివక్ష చూపకూడదు. ప్రశ్న పద్నాలుగు. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందించే ఆర్టికల్ ఏది? ఆప్షన్ ఏ ఇరవై ఒకటి ఏ, ఆప్షన్ బి నలభై ఐదు, ఆప్షన్ సి యాభై ఒకటి ఏ, ఆప్షన్ డి పద్నాలుగు. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇరవై ఒకటి ఏ. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ ఆర్టికల్ ఇరవై ఒకటి ఏని చేర్చి విద్యా హక్కును ఒక ప్రాథమిక హక్కుగా మార్చారు. ఇక మనం నాలుగో సెక్షన్కి వెళ్దాం. స్ఫూర్తిదాయక వ్యక్తులు. అంటే పాతకాలం నాటి నాయకులే కాదు, మన కాలంలో కూడా తమ పట్టుదలతో, టాలెంట్తో కొన్ని లక్షల మందికి ఇన్స్పిరేషన్గా నిలిచిన కొంతమంది గొప్పవాళ్ల గురించి ఈ సెక్షన్లో చూద్దాం. ప్రశ్న పదిహేను. వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే పుస్తకాన్ని రాసింది ఎవరు? Option A Jawaharlal Nehru, option B Mahatma Gandhi, option C doctor A P J Abdul Kalam, option D Atal Bihari Vajpayee. సరైన సమాధానం option C doctor A P J Abdul Kalam. మనందరికీ స్ఫూర్తినిచ్చే ఈ ఆటోబయోగ్రఫీని మన మాజీ రాష్ట్రపతి, missile man of India doctor A P J Abdul Kalam గారు రాశారు. పదహారవ ప్రశ్న. మరియప్పన్ తంగవేలు ఏ క్రీడకు చెందినవారు? Option A cricket, option B badminton, option C Paralympic high jump, option D running.
Correct answer option C Paralympic high jump. ఈయన ఒక ఇండియన్ పారాలింపిక్ హై జంపర్. మన దేశం కోసం ఎన్నో అంతర్జాతీయ పోటీల్లో మెడల్స్ గెలిచి మనందర్నీ గర్వపడేలా చేశారు. ప్రశ్న పదిహేడు. మరియప్పన్ తంగవేలుగారు రెండు వేల పదహారు పారాలింపిక్స్లో గోల్డ్ మెడల్ ఎక్కడ గెలుచుకున్నారు? Option A Tokyo, option B London, option C Rio de Janeiro, Brazil, option D Beijing. సరైన సమాధానం option C Rio de Janeiro, Brazil. రెండు వేల పదహారు రియో పారాలింపిక్స్లో టీ ఫార్టీ టూ కేటగిరీలో గోల్డ్ మెడల్ గెలిచి మన దేశ కీర్తిని పెంచారు. పద్దెనిమిదో ప్రశ్న. ఒక అనాథాశ్రమాన్ని స్థాపించి నారీశక్తి పురస్కారాన్ని అందుకున్న ప్రముఖ సామాజిక కార్యకర్త ఎవరు? Option A Medha Patkar, option B Sindhutai Sapkal, option C Mother Teresa, option D Aruna Roy. సరైన సమాధానం ఆప్షన్ బి సింధుతాయి సప్కల్. ఈమెను అనాథల తల్లి అని కూడా పిలుస్తారు. వెయ్యి మందికి పైగా అనాథ పిల్లల్ని పెంచి పెద్ద చేసి తన జీవితాన్ని వాళ్ల సేవకే అంకితం చేశారు.
ఫైనల్గా మనం చివరి సెక్షన్కొచ్చేసాం, సహాయక నంబర్లు. ఇవి జస్ట్ ఎగ్జామ్ కోసం గుర్తుపెట్టుకోవాల్సిన నంబర్లు మాత్రమే కాదు, మనందరి సేఫ్టీకి, అవసరంలో ఉన్నవాళ్లకి హెల్ప్ చేయడానికి ఉపయోగపడే చాలా ముఖ్యమైన సమాచారం.
ప్రశ్న పంతొమ్మిది. పిల్లల సహాయం కోసం అంటే child line help line number ఏది? Option A one hundred, option B one nought eight, option C one zero nine eight, option D one zero nine one. సరైన సమాధానం option C one zero nine eight. ఇది ఇండియా మొత్తం మీద కష్టాల్లో ఉన్న పిల్లల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసే ఫ్రీ ఎమర్జెన్సీ ఫోన్ సర్వీస్.
ఇరవయవ ప్రశ్న. మహిళల సహాయం కోసమున్న హెల్ప్ లైన్ నంబర్ ఏది? Option A ten ninety eight, option B ten ninety one, option C one zero four, option D one one two. సరైన సమాధానం option B ten ninety one. ఈ హెల్ప్ లైన్ ద్వారా హింసకు గురైన మహిళలకు వెంటనే సహాయం, కౌన్సిలింగ్ ఇంకా కావాల్సిన సపోర్ట్ అందిస్తారు.
సో ఈరోజు మనం మార్గదర్శక మహిళలు, ప్రపంచ నాయకులు, మన రాజ్యాంగ నిబంధనలు, మనకు స్ఫూర్తినిచ్చే ఎంతోమంది వ్యక్తుల గురించి చాలా ముఖ్యమైన విషయాలు రివైజ్ చేసుకున్నాం. ఇవన్నీ చూస్తుంటే సమానత్వం వైపు మన ప్రయాణంలో ఒక్కొక్కటి ఒక్కో మైలురాయలాంటిది. మరి ఈరోజు మనం చర్చించుకున్న ఈ వ్యక్తుల్లో, ఈ చట్టాల్లో ఇప్పటి మన సమానత్వ పోరాటానికి ఏది ఎక్కువ స్ఫూర్తినిస్తుందని అనిపిస్తోంది? ఎందుకని? ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. మీ పరీక్షలకు ఆల్ the very best.